అందరికీ ఇష్టమైన అవ్వ తాతలారా, అక్క చెల్లెళ్ళారా, అన్న తమ్ముళ్ళారా, ఇంత పెద్ద ఎత్తున అతి తక్కువ సమయంలో తరలి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నా. ఈ జనాన్ని చూస్తూ ఉంటే ఈ ఫ్యాను గాలి జోరు ముందు మండు టెండ కూడా ఏమీ చేయలేకుండా ఉందని అర్థం అవుతా ఉంది. దాని దెబ్బకి అవతల వారికి బేజారు అని చెప్పి సందర్భంగా
వారు చెప్పే మాటల్ని, మన పార్టీకి సంబంధించిన భవిష్యత్ కార్యక్రమాలని రేపు వచ్చే నెల పదకొండవ తారీఖు నాడు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ జోరు పెరగాలి, ఈ ఫ్యాను ఇంకా వేగంగా తిరగాలి. పసుపు కుంకుమ ఇచ్చినారా? ఎక్కడిది పసుపు కుంకుమ అని అడుగుతా ఉన్నాం మేము. నువ్వు చెప్పిన పావలా వడ్డీ కార్యక్రమానికి సంబంధించిన మాఫీ ఏడు వేల కోట్ల రూపాయలు నువ్వు ఈ అక్క చెల్లెళ్లకు బాకీ లేవా బాబు గారు అని అడుగుతా ఉన్నా. దాని తాలూకా దాని తాలూకా నువ్వు ఇచ్చింది కేవలం ఏడు వేల కోట్లకు గాను ఐదు వేల కోట్లు ఇచ్చి మిగతా రెండు వేల కోట్లు ఎప్పుడు ఇస్తావు బాబు గారు అని ఈ రోజు నిలదీయవలసిన సమయం వచ్చిందని మనం చేస్తూ ఉన్నాం.
మీ మిమ్మల్ని అంద మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే మహీధర్ రెడ్డి గారు ఈ రోజే గెలిచిపోయారనే పరిస్థితి కనపడుతూ ఉంది. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు పాలన ఏ విధంగా ఉంది, ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పాలన ఏ విధంగా ఉందనేది మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే, గతంలో రాజశేఖర్ రెడ్డి గారు మొత్తం కంబైన్డ్ రాష్ట్రంలో పాదయాత్ర చేసి ఆ పాదయాత్ర సమయంలో పేదవాళ్ళ కష్ట సుఖాలు, రైతుల కష్ట సుఖాలు అవన్నీ కూడా చూసి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టాడు. మిమ్మల్ని అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మీరు ఇంతసేపు ఎదురు చూస్తున్న
హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నా.
ఎన్నికలు రానే వచ్చేసాయి. ఇంకో పదమూడు రోజుల్లో మనం ఓటు వేయాలి. మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారి పాలనను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ఎక్కడ చూసినా అన్యాయం, అబద్ధం, మోసం అదే నడుస్తూ ఉంది. ఇవాళ ధర్మానికి అధర్మానికి యుద్ధం నడుస్తూ ఉంది. న్యాయానికి అన్యాయానికి యుద్ధం నడుస్తూ ఉంది. ఇవాళ విలువలకు విశ్వసనీయతకు పట్టం కట్టమని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి అడుగుతా ఉన్నాను. ఇవాళ మీకందరికీ కూడా మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసమే వైఎస్ఆర్సీపీ పార్టీ పుట్టిందని కూడా మీకు అందరికీ తెలుసు. మీ అందరి సంక్షేమం, మీ అందరి అభివృద్ధి కోసమే వైఎస్ఆర్సీపీ పుట్టిందని కూడా మీకు అందరికీ తెలుసు. నేను అడుగుతా ఉన్నాను ఇవాళ ఇవాళ మీకు ఏదైనా నేను జవాబు చెప్పాలి అంటే మీకు మాత్రమే చెప్పాలి నేను జవాబు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మీకు మాకు ఉన్న సంబంధం నలభై ఏళ్ళు నలభై ఐదేళ్లుగా మాకు సంబంధం ఉంది. మనం అందరం కూడా చూసాం. తొమ్మిది సంవత్సరాల కిందట నా నా భర్తను రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, పోగొట్టుకున్నాం మనం. అది కూడా అన అనుమానాస్పద మృతి అని నేను అనుకుంటా ఉన్నా. కానీ అది కూడా మరి ఏమన్నా ఒకరిని నిందించలేను, కానీ అనుమానాస్పద మృతి అయితేనే అని నాకైతే నమ్మకం ఉంది. నాలుగు నెలల కిందట జగన్ బాబుని హత్య చేయాలనుకున్నారు. వైజాగ్ ఎయిర్పోర్ట్ లో గుండు సూది కూడా పోని చోట కత్తులు పోయాయి. ఎలా పోయాయని అడుగుతా ఉన్నా. దానికి ఎంక్వైరీ లేదు, దానికి ఎలాంటి ఇది లేదు. మొన్నటికి మొన్న వివేకానంద రెడ్డి గారు మా మరిదిని అతి కిరాతకంగా చంపారు. ఎందుకు చంపారో కూడా తెలీదు. చెప్పాలంటే ఈ నలుగురు కూడా ప్రజల మధ్య ఉన్న వాళ్ళే, ప్రజల కోసం నిలబడ్డ వాళ్ళే, అందరూ నలుగురు బాగుండాలని కోరుకున్న వాళ్ళు, నెలలు నెలలు ఇల్లు ఇల్లు వాకిలి వదిలేసి తిరిగిన వాళ్ళు, ప్రజల కోసం నిలబడిన వాళ్ళు. మరి మరి ఎందుకంత శత్రుత్వమో, ఎందుకంత పగో మా కుటుంబం మీద దేవునికే తెలియాలి. రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిత్వం మరి ఈరోజు చెప్తా ఉన్నారు, జగన్ బాబు వాళ్ళ చిన్నాయన ఇచ్చేపించాడని చెప్పి ఇన్ని మాటలు, అన్యాయమైన మాటలు మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ మా కుటుంబం అలాంటి అలాంటి కుటుంబం కాదు. మా కుటుంబం ఇంట్లో వాళ్ళని కాదు, బయట వాళ్ళకు కూడా ప్రాణం పెట్టే కుటుంబం అని కూడా మీకు చెప్తా ఉన్నా నేను. కందుకూరు పట్టణానికి రామతీర్థం ద్వారా మంచి నీళ్ళు ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారే అని మీరు గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.
మీ ప్రతి అవసరము, ప్రతి అక్కర ఏది ఉన్నా కూడా జగన్ బాబు తీరుస్తాడని కూడా కోరుతున్నా. మీకోసమే తను మీ రాజకీయాల్లోకి వచ్చాడు, మీకోసమే నిలబడతాడు, మీకోసమే ఉంటాడని కూడా చెప్తున్నా. జగన్ బాబు మరి జగన్ బాబు మా జగన్ బాబుకు ఓటేయమని, మేము జగన్ బాబుకు ఓటేస్తే మనకు మంచి ప్రభుత్వం ఎన్నుకుంటామని కూడా చెప్తున్నా. మరి కందుకూరు అభ్యర్థిగా ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి గారు, కందుకూరు అభ్యర్థిగా మహీధర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. ఓటు వేయమని మిమ్మల్ని అందరినీ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయమని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నా. పార్లమెంట్ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. మీ పవిత్రమైన ఓటు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా.